Welcome to Vision five T V. Thalaivar Rajinikanth Jailer cinema ఆరు వందల కోట్ల పైగా కలెక్ట్ చేయడంతో నిర్మాత బాగానే ముట్ట చెప్పుకున్నాడని అప్పట్లో టాక్ వచ్చింది. హీరో దర్శకుడిగా, నిర్మాతగా లగ్జరీ కార్లను గిఫ్ట్గా ఇచ్చాడు. ఆ టైంలోనే రజనీ రెమ్యునేషన్ మీద చర్చలు జరిగాయి. సినిమాకు ముందు వంద కోట్లు ఇచ్చాడని, సినిమా బ్లాక్ బస్టర్ అయిన తర్వాత ఇంకో వంద కోట్లు ఇచ్చాడంటూ రూమర్లు వచ్చాయి. అలా రెండు వందల కోట్లు రెమ్యునేషన్ తీసుకున్నాడని రజనీ మీద కోలీవుడ్లో వార్తలు వచ్చాయి. ఇండియాలోనే అది హైయెస్ట్ రెమ్యునేషన్ అని అన్నారు. ఇక ఇప్పుడు రజనీకాంత్ కూలీ మూవీ రెమ్యునేషన్ ఎక్కువగా హైలైట్ అవుతుంది. కూలీ మూవీని లోకేష్ కనకరాజ్ భారీ స్థాయిలో ప్లాన్ చేసిన సంగతి తెలిసిందే. ఈ మూవీకి రజనీకాంత్ దగ్గర దగ్గరగా రెండు వందల అరవై కోట్లు తీసుకుంటాడని టాక్. లోకేష్ అరవై కోట్లు తీసుకుంటున్నాడని కోలీవుడ్లో వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. ఈ రేంజ్లో పారితోషికాలను చూసి నెటిజన్లు ఇవి టూ మచ్ అని అంటున్నారు. వీరి రెమ్యునేషన్ ఇలా ఉంటే సినిమా బడ్జెట్ కనీసం నాలుగు వందల కోట్లు ఉండాలని, అప్పుడు కనీసం ఆరేడు వందల కోట్లు వస్తే గానీ నిర్మాతకు లాభాలు రావని అంటున్నారు. మరి ఈ రేంజ్లో నిజంగానే రజనీకాంత్ తీసుకుంటున్నారా లేదా ఇవన్నీ గాలి వార్తలేనా అన్నది తెలియాల్సి ఉంది. సన్ పిక్చర్స్ రజనీకి మధ్య ఓ మంచి బంధమే ఉన్నదని సంగతి తెలిసింది.